పార్వతీదేవి మహిషాసురుడిని ఎలా సంహరించిందో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం రంభ మనిషి రూపంలో ధరించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరు మహిషాసురుడు. మహిష అంటే గేద, అసురు అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరాతి క్రూరుడు. అతనికి ముల్లోకాలను జయించాలని కోరిక ఉండేది. అందుకు మరణం తన దరికి చేరకుండా ఉండేందుకు బ్రహ్మదేవుడికి ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. అలాగే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మహిషాసురునికి వరం కావాలో కోరుకో అని నెలవిస్తాడు. బ్రహ్మదేవుడు బ్రహ్మదేవా, నాకు ఎటువంటి మగ ప్రాణి నుండి మరణం సంభవించకూడదు అని ఉండేలా పరమివ్వు, వరమివ్వు, ఎలాగో ఆడవారంటే నాకు భయం లేదు అంటాడు మహిషాసురుడు. సరే అని బ్రహ్మదేవుడు అతను కోరిన వరం ఇస్తాడు. దానితో అతని ఆకృతాలు మరింతగా పెరిగి యజ్ఞాలు చేసేవారిని చంపేశాడు. వేద పఠనం చేసేవారిని హింసించేవాడు. బయట ఎవ్వరు కూడా యజ్ఞాలు కానీ వేదాలు చదవడం కానీ నిషేధించాడు. ఇక రాక్షసుడు స్వర్గంపై దాడెత్తి దేవతలను చిత్రహింసలను పెట్టి అమరావతిని ఆక్రమించాడు. సకల దేవతలు అతనికి మగప్రాణి నుండి ఎటువంటి భయం లేదు కాబట్టి అందరూ కలిసి జగన్మాత పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి ఆమెను శరణ వేడారు. అమ్మవారు తన అంశంతో, హరిహరులు అంశంతో సకల దేవతలు తపోశక్తిని మెలవించింది. భయంకరమైన చండికా రూపాన్ని ధరిస్తుంది. భగభగ మండుతున్న ఎన్నాటి నేత్రాలతో దేవతలు సమర్పించిన ఆయుధాలతో కథన రంగాలకు దూకుతుంది. ఆ అమ్మవారు ఆ మహిషాసురుడితో ఘోరమైన యుద్ధం చేయడం ప్రారంభించింది. పదిహేను రోజుల పాటు భీకర యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ దేవత నుండి తప్పించుకుంటూ వస్తున్నాడు. ఒక రూపం ధరించి ఉండగా చండికాదేవి తన ఎడమ కాలుతో తొక్కి అతని శిరస్సును ఖండిస్తుంది. అలా చండికామాత లోకాలకు శాంతి కలిగించింది.